విషయంలో మాత్రం ఎటువంటి ఉదాసీనత కానీ ఎటువంటి ఉపేక్ష ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి పవిత్ర వైద్య విద్యలో మీ సమాజాన్ని నిర్మాణం చేస్తూ ఒక ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్ను నిర్మిస్తూ ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ నడిపిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కరించి సెలవు తీసుకుంటాను. ఈ ఒక ప్రత్యేకమైన ఇవన్నీ మాట్లాడుతున్నాం, నాకు ఇంకా కాస్త గైడెన్స్ కావాల్సింది నేను క్లోజ్ చేసే ముందు, ఎందుకంటే ఈ మస్కులర్ డిస్ట్రఫీ కేసెస్ కూడా చాలా వస్తున్నాయి డాక్టర్ గారు, దాని తర్వాత డిమెన్షియా కేసెస్ కూడా చాలా ఉన్నాయి. అన్నిటికన్నా ప్రధానంగా మెంటల్ హెల్త్ కేర్ విషయం కూడా ప్రధానంగా దృష్టి పెట్టాల్సి ఉంది. నిన్న డాక్టర్ ఇండ్ల రామసుబ్బారెడ్డి గారు ఇటీవల ఫస్ట్ టైం ఈ ఆంధ్రప్రదేశ్ లో ఫస్ట్ టైం క్లినికల్ సైకాలజీలో ఎంఫిల్ చేశారు. అదేవిధంగా 4 డిప్లొమా చేశారు. మెంటల్ హెల్త్ ఏంటంటే దేశవ్యాప్తంగా అందరికీ మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మెంటల్ హెల్త్ పర్ఫెక్ట్ ఉందని నేను చెప్పను. ఎవరు కూడా ఉందని చెప్తే ఎవరికైనా ఉందా అంటే ఒక్కరైనా చేతులు ఎత్తుతారా చెప్పండి. అందరు మెంటల్ హెల్త్ పర్ఫెక్ట్ గా ఉందా? ఇంతమంది పెద్ద డాక్టర్లు ఉన్నారు. మనం సమాజంలో మిగతా ఆరోగ్యం గురించి, శారీరక ఆరోగ్యం గురించి, లివర్ గురించి, కిడ్నీ గురించి పోతాం. హాస్పిటల్కి పోతే ఫుల్ బాడీ చెకప్ అని చూస్తారు, మన లివర్ ఫంక్షనింగ్ చూస్తారు, లేదా షుగర్ లెవెల్స్ చూస్తారు, లేదా ఇవి చూస్తారు తప్పిస్తే మెంటల్ హెల్త్ గురించి ఎవరు చూడట్లే. ఆ మెంటల్ హెల్త్ కూడా చాలా అవసరం ఉంది. 80% మంది మన దేశంలో మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఇబ్బంది పడుతున్నారు. ప్రధానంగా నేను ఇప్పుడు మీకు ఇవ్వట్లేదండి, నేను పార్టీ ఆఫీస్ పరిగెత్తాలి, నాకు ఆల్రెడీ ఇబ్బంది పడుతున్నారు. మన రాష్ట్రంలో యావరేజ్ 76.22% ఉంది. కాబట్టి కానీ కొరత, సైకాలజిస్టుల కొరత అయితే చాలా. ఒక్క సైకాలజిస్ట్ ఉన్నారు మన ఎంటైర్ ఆంధ్రప్రదేశ్కి. సైక్రాటిస్టులు 30 మంది ఉన్నారు. సైక్రాటిస్ట్ 30 మంది, దేశమంతా 30,000 ఉంటే మన దగ్గర 30 మంది ఉన్నారు. అంటే ఇటువంటి మెంటల్ హెల్త్ కు ప్రధాన బాధ్యత ఉంది. దాని కారణంగానే పిల్లల్లో ఈ ఆత్మన్యూనతాభావం, వాళ్ళు బయటికి చెప్పుకోలేకుండా, తల్లిదండ్రులు కూడా వాటి గురించి ఆలోచించకుండా రకాల మెంటల్ హెల్త్ మీద కూడా ప్రధానంగా దృష్టి పెట్టకుండా అవకాశం ఉన్నంత వరకు డాక్టర్లు ఈ విషయం మీద కాస్త దృష్టి పెట్టాలా. And I would like to compliment Doctor Nandakishore IMA, ఎందుకంటే నాకు పొద్దున ఆయన మెసేజ్ పెట్టారు. ఈ AMR అని, what is AMR అన్న, anti microbial resistance. What is antimicrobial resistant? I don't know. To be frank, I have no hesitation also to accept that I don't know what is it. నేను తెలుసుకుంటాను, తెలుసుకొని సరే ఏంటి సొల్యూషన్ అని చెప్తే అవేర్నెస్ అండ్ మెడికల్ రెస్పాన్సిబిలిటీ అని ఆయన మెసేజ్ పెట్టారు. దీన్ని మేము 20th launch చేయబోతున్నాం. ఇవాళ అవకాశం ఉంటే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ దగ్గర క్యాలెండర్ లాంచ్ చేయమని వారు అడిగారు. నేను ఈ ప్రొయాక్టివ్నెస్ డాక్టర్ల దగ్గర నుంచి, అసోసియేషన్ దగ్గర నుంచి కావాలని నేను కోరుకుంటున్నా. ఆ ప్రొయాక్టివ్నెస్ చూపించి ఆంధ్రప్రదేశ్ ఒక ప్రత్యేకమైన ఆరోగ్య వ్యవస్థగా తీర్చిదిద్దడంలో మీ అందరి సహకారం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి ధన్యవాదాలు.